స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అనేవి ఇప్పుడు కూడా వాతావరణం హాట్ హాట్గా ఉంది. ఒకవైపు బీజేపీ మీరు తెలివైన ఎత్తుగడ వేసారు. ఏంటంటే బీజేపీ, కాంగ్రెస్ ఒకటి, బీఆర్ఎస్, ఎంఐఎం మూడు ఒకటి, మేము సపరేట్ ఒకటి అని వాళ్ళు ఇరుకున పెట్టే ప్రయత్నం చేద్దామని ఇట్లా చేస్తున్నారా, లేకపోతే నిజంగానే మీకు స్ట్రెంత్ బలం ఉండే మీరు పోటీ చేస్తున్నారా?
అనేక సంవత్సరాలుగా ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, ఏదైతే ఈ ఎంఐఎం పార్టీకి రెండు పార్టీలు కూడా తొత్తులుగా ఉన్నాయి. అధికారంలో కాంగ్రెస్ వచ్చినప్పుడు ఎంఐఎంతోనే ములాఖాత్ అవుతారు, అధికారంలో టీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా ములాఖాతు అక్కడ దిక్కు ఎంఐఎంతోనే అవుతూ ఉంటారు. మళ్ళీ ఎలక్షన్ల విషయానికి వచ్చేసరికి మాకు ఎంఐఎంకి సంబంధం లేదనే ఒక బూటకమైనటువంటి నాటకం ఆడుతూ ఉంటారు. దీంట్లో ఎవరు బలవుతారు అంటే సామాన్యమైనటువంటి ప్రజలు బలవుతూ ఉన్నారు, ఇక్కడ అభివృద్ధి లేక బలవుతూ ఉన్నారు. ఈ యొక్క ఎత్తుగడలు చేస్తూ ప్రజలను మోసం చేస్తున్నటువంటి విషయాన్ని ప్రజలకు తీసుకుపోవాలని ఒక సంకల్పంతో భారతీయ జనతా పార్టీ బాజాప్తా ఈ ఎంఐఎంకి వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ నుంచి మా గౌతమ్ రావు గారిని మేము నించోబెట్టడం జరిగింది. ఖచ్చితంగా మాకు విశ్వాసం ఉన్నది. ఎందుకంటే ఆ ఎంఐఎం పార్టీ చేస్తున్నటువంటి ఆగడాలు ఏవైతున్నాయో, ఎంఐఎం పార్టీ ఓల్డ్ సిటీలో చేస్తున్నటువంటి అరాచకాలు ఏవైతున్నాయో విసిగిపోయినారు అందరు కూడా. కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి హిందువులు కావచ్చు, కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి హిందువులు కావచ్చు, అందరూ కూడా మూకితోటిపైకి వచ్చి బీజేపీ అభ్యర్థికి మేము ఓటేయాలని ఒక సంకల్పంతో ఉన్నారు. ఇప్పుడు ఈ ఎక్కడ భారతీయ జనతా పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయో, ఎక్కడ ఎంఐఎం పార్టీ ఓడిపోయే అవకాశాలు వస్తున్నాయి అని చెప్పేసి ఒక భయంతో ఏం చేస్తున్నాయంటే ఈ రెండు పార్టీలు కూడా ఎలక్షన్ బైకట్ చేసే ఆలోచనలో ఉన్నారు మొత్తం కూడా. మేము ఈరోజు చెప్తా ఉన్నాం, మీకు ఎంఐఎం పార్టీకి సంబంధం లేనట్లయితే, మీకు ఎంఐఎం పార్టీకి దూరము పెరిగిందనే ఒక ఆలోచన మీరు ప్రజలకు తీసుకుపోవాలని ఒక ఆలోచన కనుక మీకు వచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు కూడా పోటీలో పెట్టాలి. మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి అన్న గారు, మా సంజయ్ అన్న గారు, మా ఎంపీలు, మా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒకటే కోరుకుంటున్నారు. మీకు చిత్తశుద్ధి కనుక ఉన్నట్లయితే హైదరాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికలలో అందరూ కూడా పోటీలో పెట్టండి, ఎవరి బలం ఎంత ఉంది, ఎవరికి హైదరాబాద్ అభివృద్ధి మీద ప్రేమ ఉన్నదని చెప్పేసి అందరూ కూడా నిర్ణయించుకుందామని చెప్పేసి ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నాము.